కానీ దేవుడు మన విశ్వాసంలో ఉన్నప్పుడు నూతనమైన పేరుని మనకిస్తాడంట, కొత్త పేరు మనకిస్తాడు.
ఆమేన్.
సరే, ఆ విషయాలకి మనం పోయేటప్పుడు ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం, జాగ్రత్తగా ఆలకిద్దాం. దేవుడు మనతో మాట్లాడుగాక. Praise the Lord.
amen.
యోహాను సువార్త 10వ అధ్యాయం 2వ వచనంలో ఏముందంటే, ద్వారమున ప్రవేశించువాడు. ఇప్పుడు మనం ద్వారాన ప్రవేశిస్తామా, కిటికీలోంచి బయట ప్రవేశిస్తామా?
ద్వారంలోంచి.
ద్వారంలో నుంచి. ద్వారం అంటే ఇదే కదా.
అవును.
మనం ఎక్కడికైనా వెళ్తే ఏం చేస్తాం? తలుపేసేస్తాం. కిటికీలో నుంచి ఎవరు దూరరు కదా. కిటికీలోంచి దూరాలంటే రాత్రులు దూరతారు ఎవరు? దొంగలు. కాబట్టి తలుపు పగలగొట్టుకోను లేకపోతే కిటికీలు గుండానో వెళ్తారు. కానీ ద్వారంలో వెళ్ళే వాళ్ళు ఎవరు? మనకు సంబంధించిన వాళ్ళు, మన కుటుంబస్తులు. కాబట్టి దేవుడు అంటాడు, నేనే ద్వారము.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యే ద్వారం. యేసయ్యలో నుండి మనం దేవుని లోపలికి వెళ్ళాలి పరలోకానికి. నేనే ద్వారం అంటాడు. కాబట్టి ద్వారమున ప్రవేశించేవాడు గొర్రెల కాపరి. అతని ద్వారపాలకుడు తలుపు తీయును. గేట్ మ్యాన్ ఏం చేస్తాడు? మనం గొప్పోళ్ళు అనుకోండి, గేట్ మ్యాన్ ఉంటాడు. మన కారు రాగానే గేటు తీసేస్తూ ఉంటాడు. అదే ఏరే కారు వచ్చిందనుకోండి, వెంటనే గేటు తీసేస్తాడా? ఏమంటాడు? ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారు, ఆయన మీకేమవుతాడు అని పరిచయం లేకపోతే పరిచయం చేసుకుంటాడు. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అసలు లోపలికి వెళ్ళాలా వద్దా అని కనుక్కుంటాడు. అట్లాగే ద్వారపాలకుడు అంటే ఇప్పుడు మనం దేవుడి బిడ్డలమే అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు? మనకు తలుపులు తీస్తాడు. పండు బాబు లోపలికి వెళ్ళండి, ఆశీర్వదించబడిన వారులారా లోపలికి వెళ్ళండి, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ద్వారపాలకుడు తలుపు తీస్తాడు. గొర్రెలు అతని స్వరం వింటారు. ఇప్పుడు మనం ఎవరి స్వరం వినడానికి వచ్చాము?
యేసయ్య.
బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం, యేసయ్య స్వరమును మనం వినడానికి వచ్చాం. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే తన సొంత గొర్రెలన్నిటినీ పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపిస్తాడు.
ఆమేన్.
మనందరి పేర్లు యేసయ్యకి తెలుసా తెలీదా?
తెలుసు.
మనందరి పేర్లు యేసయ్యకి తెలుసు. నీ పేరు పెట్టి పిలుస్తాడు, అమ్మా అయ్యా అని. మన పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు పెట్టి మనల్ని పిలుస్తాడు. మనల్ని పేరు పెట్టి పిలవడమే కాదు, మనకు మంచి పేరు ఒకటి పెడతాడు ఆయన. ఆమేన్.
హల్లెలూయా.
విశ్వాస వీరులు, విశ్వాస వీరురాలు అన్నటువంటి గొప్ప పేరుని దేవుడు మనకి పెడతాడు. ఇన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని బాధలు వచ్చినా, ఇన్ని సమస్యలు వచ్చినా నన్ను విడిచిపెట్టిపోలేదు అని ధన్యులు అని ఒక మంచి పేరైతే దేవుడు మనకు పెడతాడు. నీ పేరు పెట్టి పిలుస్తాడు ఆయన. ఆమేన్. నా పేరు పెట్టి పిలుస్తాడు. 9వ వచనంలో ఏముందంటే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల
వాడు రక్షింపబడిన వాడే.
నేనే ద్వారం. ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, ద్వారం ఎవరు? యేసయ్యే ద్వారం.
ద్వారం.
ఆయన స్వరము మనము వింటాం, ఆయన ఇష్టం మనకు, ఆయన పేరు మనకు తెలుసు, ఆయన అంటే మనకి ఇష్టం. కాబట్టి ఆయన ఏం చేస్తాడు? గో లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి అని చెప్పి మనల్ని ఆహ్వానిస్తాడు. అదే ఆయనకి సంబంధం లేని వాళ్ళు అనుకో, గేటు మూసేస్తాడు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాళ్ళు రక్షించబడిన వాడై. మనకేమిస్తాడంటే దేవుడు?
రక్ష.
రక్షణ.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
రక్షణ కవచం ఇస్తాడు, మనకు డాల్ ఇస్తాడు ఆయన, ఆత్మ ఖడ్గం ఇస్తాడు ఆయన, మనల్ని నడిపిస్తాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
కాబట్టి రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చుచు మేత మేయుచు.
మేచు.
నువ్వు పనికి వెళ్ళేటప్పుడు ఆయన నీకు తోడుగా వస్తాడు. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. మన ఆహారం భుజించేటప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. కాబట్టి దేవుడు సురక్షితముగా నిన్ను కాపాడుతాడు.
ఆమేన్.
ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరుస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఇంత సపోర్ట్ నేను ఇస్తాను అని దేవుడు చెప్తుంటే ఎవరైనా నాకు వద్దు అనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉన్నారంటే జ్ఞానం లేని వాళ్ళే ఉంటారు. ఈ విధంగా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను నీకు తోడై ఉంటాను, నిన్ను బలపరుస్తాను, నిన్ను నేను పోషిస్తాను, నీ విమోచకుడను. ఇంత అద్భుతమైన మాటలు. ఇక ఈ వాక్యంలో కొన్ని విషయాలు మీతో నేను చెప్పబోతున్నా. ఆ విషయాలు కూడా మనం చదువుదాం. కాబట్టి ద్వారం ఎవరు?
యేసయ్య.
యేసయ్య. మనము యేసయ్యని ఎరిగిన వాళ్ళే లోపలికి వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు ఏమవుతారు? రక్షించబడతారు. ఆమేన్.
హల్లెలూయా.
రక్షణ వచ్చింది నీకు. విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగిస్తున్న యేసయ్య రక్షించాడు.
యేసయ్య.
ఒకటి. తర్వాత ఇక్కడ ఏమంటాడంటే దేవుడు 43వ అధ్యాయము యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 1వ వచనంలో ఇక్కడ దేవుడు పేరు పెట్టి ఒక అతన్ని పిలుస్తున్నాడు, యాకోబు. యాకోబుకి ఇంకొక పేరుంది, ఏంటి?
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు. ఆయనకి నచ్చినప్పుడల్లా మంచి పేరు ఏం పెడతాడంటే ఇశ్రాయేలు అని పిలుస్తాడు. నచ్చనప్పుడల్లా ఏమని పిలుస్తాడంటే యాకోబు అంటాడు. యాకోబు అంటే అర్థం ఏంటి? మోసగాడా అని అర్థం. ఇశ్రాయేలు అంటే అర్థమైంది ఆశీర్వదించబడినవాడా అని అర్థం వస్తుంది.
ఆశీర్వదించబడు.
కాబట్టి ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు దేవుడు?
యాకోబు.
యాకోబు అంటున్నాడు. యాకోబు అంటే ఆయన మాట వినడంలే, దేవుడు మాట వినడంలే. అందుకని దేవుడు పేరు పెట్టి మరీ పిలుస్తున్నాడు. పిలిచేమంటాడు? నిన్ను సృజించిన వాడగు యెహోవా
ఇశ్రాయేలు.
నిన్ను సృజించిన వాడగు యెహోవా. అక్కడ కాపేద్దాం. నిన్ను విమోచించి ఉన్నాను. విమోచన ఎక్కడి నుండి వస్తుందండి? రక్తము ద్వారా. యేసయ్య రక్తము ద్వారా విమోచన. ఆయన రక్తం మన కొరకు చిందించాడు. ఆయన రక్తం మన కొరకు కార్చాడు. మన శాపాన్ని పోగొట్టాడు. మన పాపాన్ని తొలగించాడు. పరిశుద్ధమైన సంఘంగా మార్చుకున్నాడు. విలువ పెట్టి కొన్నాడు మనల్ని. కాబట్టి విమోచించి ఉన్నాను, నిన్ను నేను రక్షించి ఉన్నాను, భయపడకు,
పేరు పెట్టి నిన్ను పిలిచి భయపడు.
భయపడకు. ఆమేన్.
హల్లెలూయా.
భయపడొద్దు ఇశ్రాయేలు, భయపడొద్దు యాకోబు, భయపడొద్దు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను.
నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తు.